ప్రకృతి వైద్యంలో తిరుగులేని మెడిసిన్ వేప. ఇప్పటికీ భారత్లో చాలా చోట్ల వేపని ఔషధంగా ఉపయోగిస్తుంటారు. కేవలం ఆకులు మాత్రమే కాదు, చిగురు, బెరడు, కొమ్మలు కూడా వివిధ రూపాల్లో వైద్యంలో ఉపయోగిస్తుంటారు. దేశవ్యాప్తంగా ఎక్కడ పడితే అక్కడ దొరికే ఔషధం ఇది. ఇప్పుడు ఈ వేపపై మరొకసారి చర్చ మొదలైంది. ఇంగ్లీష్ మెడిసిన్ నుంచి సంప్రదాయ వైద్య విధానం వైపు చాలా మంది మారుతున్న వేళ వేపపై ఆసక్తికర చర్చ స్టార్ట్ అయింది. మరీ ముఖ్యంగా ఉదయాన్నే పరగడుపున వేపాకులు తింటే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయని చెబుతున్నారు. మరి ఇందులో నిజమెంత? వేపాకుల్లో ఫ్లేవనాయిడ్స్, టెర్పినాయిడ్స్, నిమ్మిన్, నింబిడిన్ అనే సమ్మేళనాలు ఉంటాయి. ఇవి antiviral, anti bacterial, anti fungal గుణాలను కలిగి ఉంటాయి. కనుక శరీర రోగనిరోధక శక్తిని పెంచుతాయి. దీంతో శరీరంలో వ్యాధులు, ఇన్ఫెక్షన్లు తగ్గుతాయి. వర్షాకాలం సీజన్లో వచ్చే ఇన్ఫెక్షన్ల నుంచి బయటపడచ్చు. జ్వరం నుంచి త్వరగా కోలుకుంటారు. దగ్గు, జలుబు నుంచి సైతం త్వరగా ఉపశమనం లభిస్తుంది. వేపాకుల యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉంటాయి. ఇవి శరీరంలోని నొప్పులు, వాపుల్ని తగ్గిస్తాయి. వేపాకుల్ని నేరుగా అలాగే తింటుండాలి. మరికొన్ని సందర్భాల్లో వేపను పేస్ట్లా చేసి కట్టుకడతారు. దీంతో శరీరంలోని నొప్పులు, వాపులు తగ్గిపోతాయి. ముఖ్యంగా ఆర్థరైటిస్ ఉన్న వారికి ఎంతగానో ఉపశమనం లభిస్తుంది. ఇలా వేపాకులతో మనం అనేక ప్రయోజనాల్ని పొందొచ్చు. ఇక ఉదయాన్నే వేపాకులు తినటం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. వేపలో ఉండే యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ గుణాలు రక్తాన్ని శుద్ధి చేస్తాయి. ఇవి శరీరంలో రోగనిరోధక శక్తిని పెంపొందించేందుకు సహాయపడతాయి. మొటిమలు, చర్మం ముడతలు, ఎగ్జిమా వంటి సమస్యల్ని దూరం చేస్తుంది. జీర్ణాశయానికి వేప ఎంతో ఉపయోగం. జీర్ణక్రియలు సజావుగా సాగుతాయి. పేగుల్లో ఉన్న హానికరమైన బ్యాక్టీరియాని వేప తొలగిస్తుంది. ఇక రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రించడంలో వేప తిరుగులేని ఔషధం. డయాబెటీస్ ఉన్న వారికి ఇది ఎంతగానో ప్రయోజనకరం. ప్రస్తుతం చాలా మంది డయాబెటీస్ బారిన పడుతున్నారు. చిన్న వయసులో ఉన్న వారికి కూడా షుగర్ వస్తుంది. అయితే వేపాకులు డయాబెటీస్ కు దివ్య ఔషధంగా పనిచేస్తాయి. వేపాకుల్ని రోజు ఉదయం పరగడుపునే తింటే షుగర్ లెవెల్స్ కంట్రోల్ అవుతాయి. డయాబెటీస్ నియంత్రణలో ఉంటుంది. వేపాకుల్ని తినటం వల్ల ఇన్సులిన్ నిరోధకత తగ్గుతుంది. శరీరం ఇన్సులిన్ ని సమర్థవంతంగా ఉపయోగించుకుంటుంది. దీంతో షుగర్ లెవెల్ తగ్గుతాయి. అయితే టైప్ టూ డయాబెటీస్ ఉన్నవారు డాక్టర్ సూచన మేరకే వేపాకుల్ని తినాలి. ఎందుకంటే షుగర్ లెవెల్స్ మరీ అధికంగా పడిపోతే ప్రమాదం కనుక డాక్టర్ సూచన మేరకే ఆకుల్ని తినాల్సి ఉంటుంది. మరి ఇన్ని ఉపయోగాలున్న వేపను ఎలా తినాలి? రోజుకు నాలుగైదు ఆకులు చొప్పున కడిగి తాజా ఆకుల్ని ఉదయాన్నే పరగడుపున తింటే సరిపోతుంది. నీటిలో కలిపి వేపాకుల రసం తాగొచ్చు, కానీ చాలా చేదుగా ఉండటంతో కొంతమంది తట్టుకోలేరు. ఓసారి తినేటప్పుడు తక్కువ మోతాదులో ప్రారంభించి శరీర స్పందనను గమనించటం మంచిది. శరీరంలో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు కలగలేదని నిర్ధారించుకున్న తర్వాతే మోతాదు పెంచొచ్చు.
వేపాకుల వల్ల కొన్ని సైడ్ ఎఫెక్ట్లు కూడా ఉన్నాయి. మరీ ముఖ్యంగా అందరూ వేపాకులు తినకూడదు. వేపాకులు అధికంగా తింటే శరీరం విషపూరితమయ్యే ప్రమాదం ఉంది. వేసవిలో కొన్ని రసాయనాలు శరీరంలోని కెమికల్స్తో కలిసి విషంగా మారొచ్చు. అందుకే వేపను అతిగా తినకూడదు. ఇక గర్భవతులు, శిశువులకి పాలిచ్చే తల్లులు వేపాకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఎందుకంటే వేపలోని కొన్ని కారకాలు గర్భస్థ శిశువులకి, తల్లి పాలు తాగే పిల్లలకి మంచిది కాదు. అది శిశువులపై ప్రతికూల ప్రభావం చూపిస్తుంది. కొన్ని అలర్జీలు ఉన్న వాళ్ళు కూడా వేపాకి దూరంగా ఉండాలి. వేప ఎక్కువగా తినటం వల్ల చాలా సైడ్ ఎఫెక్ట్లు కలుగుతాయి. వాంతులు, వికారాలు కలుగుతాయి. అధిక మోతాదులో వేప తింటే జీర్ణ వ్యవస్థ దెబ్బతింటుంది. వాంతులు, మలబద్ధకం లేదా అజీర్ణం వంటి సమస్యలు కలగొచ్చు. చాలా ఎక్కువ వేపాకులు, వేప గింజల తైలం తీసుకుంటే కాలేయం మీద ఒత్తిడి పెరిగి దాని పనితీరు మందగిస్తుంది. దీర్ఘకాలంగా ఎక్కువగా తీసుకుంటే లివర్ డ్యామేజ్ అయ్యే ప్రమాదం ఉంది. కొందరిలో వేప తినటం వల్ల తల తిరగటం, మైకం కమ్మే ప్రమాదం ఉంది. వేప తినటం వల్ల షుగర్ అదుపులో ఉంటుందని ఇప్పటికే తెలుసుకున్నాం. అయితే ఈ క్రమంలో వేప ఎక్కువగా తీసుకుంటే బీపీ తగ్గిపోయే ప్రమాదం కూడా ఉంది. చిన్నపిల్లలకి వేప ఆయిల్ లేదా వేపను అధికంగా ఇవ్వటం వల్ల వాళ్ళు కోమాలోకి వెళ్లే ప్రమాదం ఉంది. అందుకే వేప పొడి, వేప తైలం లాంటి ఉత్పత్తులు డోస్ ప్రకారం మాత్రమే వాడాలి. మరి ముఖ్యంగా ఇలాంటివి ప్రయత్నించేటప్పుడు వైద్యుల సలహా తీసుకోవటం అత్యుత్తమం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.